అలాంటి టైంలో నేను చిన్న పిల్లలు పుట్టారు నాకు. వైజాగ్ నుంచి, వైజాగ్లో నేను అప్పుడు పరిచర్య విమాన్ నగర్లో చేసేవాడిని. వారానికి 500. ఎంత చెప్పాలి? ఎప్పుడు నెలకి ఎంత? అప్పుడు పెద్ద స్థాయిలో అందరు ఇక్కడే ఉన్నట్టున్నారు, మినిమం డిగ్రీ అందరు ఇక్కడే ఉన్నారు. నెలకి 2000. డైపర్లు కొంటావా, సెరిలాక్ కొంటావా, ఇంటి కరెంటు బిల్లు ఏం చేసుకుంటావు నీ ఇష్టం. 2017 వరకు అదే 500కే నేను ఇక్కడ పరిచర్య చేశా నమ్మకంగా. విజయవాడలో సేవ ఉంది, నేను వెళ్ళిపోవచ్చు, తిరిగి మా డాడీ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. కానీ దేవుడు ఎందుకు ఇక్కడ తీసుకొచ్చాడో నాకు తెలియదు. అది నేను ఫుల్ఫిల్ చేయాలి. పౌలు ఎంత రోషంగా ముందు హింసించాడో, పౌలు మారిన తర్వాత కూడా అంతే రోషంగా దేవుని సేవ చేశాడు. నేను అప్పుడు అన్న, ఎంత తీవ్రతగా లోకంలో తిరిగానో సేవలోకి వచ్చిందో అంత తీవ్రతతో దేవుని సేవ చేయాలని తీర్మానం చేసుకున్నాను. ఆ తర్వాత దేవుడు మా డాడీని బతికించారు. 15 రోజులు చనిపోతారని చెప్పిన తర్వాత సంవత్సరంన్నర అయింది, క్యాన్సర్ మొత్తం మా డాడీ శరీరంలో నుంచి బయటికి వెళ్ళిపోయింది. ఇక చాలా హ్యాపీ ఫీల్ అయిన టైంలో మళ్ళీ క్యాన్సర్ వచ్చింది. నేను మళ్ళీ ప్రార్థన చేశాను, మా డాడీ కనుక చనిపోతే దేవా ఆటో తోలుకుంటా కానీ సేవ మాత్రం చేయనన్న. ఎందుకో చెప్తాను చూడండి. ఇంత టార్చర్ చేసి మా డాడీ వాళ్ళని ఇంత హింసించి తర్వాత నేను ఏదో దైవజనుని అయిన తర్వాత, అరే మా డాడీ ఉండుంటే బాగుండేదే, మా డాడీ చూసుంటే బాగుండేదే, అప్పుడు అలా ఉండేవాడిని, ఇప్పుడు దేవుడు నన్ను ఇలా చేశాడు, మా డాడీ చూసుంటే బాగుండేది అన్న రిగ్రెట్ నాకు ఉండకూడదు. అలాంటి రిగ్రెట్ నేను సేవ చేయను. నేను సేవ చేయాలి, నేను మారటం మా డాడీ చూడాలి, నా సేవ మా డాడీ చూడాలి. ఆ తర్వాత హ్యాపీగా మా డాడీని నన్ను కూడా తీసేసుకుని నేను హ్యాపీ ఫీల్ అవునని చెప్పా దేవుని. ఇప్పటికి 5 years అవుతుంది, మా డాడీ ఇంకా దేవుని పరిచర్య చేస్తానే ఉన్నారు. దాంట్లో నుంచే యాజ్ ఎ గ్రాటిట్యూడ్గా ఫస్ట్ సాంగ్ చేశాను కృపామయుడా అని. నేనేదో యూట్యూబ్లో రావాలి, పాటలు పెట్టాలి, అందరికీ తెలియాలన్న ఉద్దేశంతో నేను పాటలు చేయడం స్టార్ట్ చేయలే. మా డాడీ క్యాన్సర్ దీనికోసం thanks చెప్పడం కోసం సాంగ్స్ చేయడం స్టార్ట్ చేశాను. దేవుడు దాన్ని ఈరోజు 1+2 వరకు నడిపించాడు. ఆమేన్. ఈరోజు నువ్వు ఏ స్టేజ్లో ఉన్నావో తెలియదు, ఎలాంటి పరిస్థితిలో ఉన్నావో తెలియదు, కానీ మనం నమ్మిన దేవుడు నమ్మదగిన వాడు. ఈరోజు నువ్వు ఎందుకు పనికిరావు నువ్వు అనుకున్నావేమో, అప్పుడు నాకు జ్ఞానమే లేదు. కానీ ఈరోజు దేవుడు నన్ను దేశ విదేశాల్లో డాక్టర్ల మధ్యన, లాయర్ల మధ్యన, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్ మధ్యన దేవుడు నన్ను వాడుకుంటున్నాడు. ఈరోజు ఒక పాత్రగా నిలబెట్టాడు దేవుడు నన్ను. సో.